హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో వెండి సామాన్లు క్లీనింగ్ అనేది ఈజీగా ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా క్లీన్ చేసిన సామాన్లు మళ్ళీ నల్లబడకుండా ఉండడానికి ఏమేమి టిప్స్ యూస్ చేయాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. మనం ఇలా పూజ చేసుకున్న తర్వాత వెండి సామాన్లన్నింటినీ కూడా ఈ విధంగా కోల్గేట్ పౌడర్ వేసుకుని కొంచెం కొంచెం డ్రైగా వాటర్ ఏమీ వేయకుండా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. జిడ్డు అంతా కూడా బాగా వచ్చేస్తుంది. ఈ విధంగా కోల్గేట్ పౌడర్ యూజ్ చేయడం వల్ల ఒకసారి యూజ్ చేసి చూడండి, మీకే ఆ డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది. ఇట్లా నీట్గా వచ్చేస్తుంది, నలుపు అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం సామాన్లన్నింటినీ కూడా నీట్గా ఇదా ఈ విధంగా డ్రైగా క్లీన్ చేసుకోవాలి. ఏమాత్రం వాటర్ అనేది టచ్ చేయకుండా ఈ విధంగా డ్రైగా కడిగేసుకున్న తోమేసుకున్న తర్వాత మనం వీటిని అన్నిటినీ కూడా వాటర్తో ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మనం వీటిని అన్నిటినీ కూడా ఒక పొడి క్లాత్ తీసుకుని ఆ క్లాత్తో ఈ విధంగా శుభ్రంగా నీట్గా తుడిచేసుకోవాలి. ఏ విధమైన చెమ్మ లేకుండా కొద్దిసేపు దీన్ని ఆరబెట్టేసుకోవాలి. అయితే ఈ వెండి వస్తువులు ఈ విధంగా నీట్గా క్లాత్తో మనం అన్నిటినీ కూడా తుడుచుకుని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా దాన్ని వదిలేయాలన్నమాట. ఏమన్నా కొంచెం మాయిశ్చరైజర్ ఉన్నా కూడా అవంతా కూడా ఆరిపోతుంది. అయితే వెండి వస్తువు నల్లబడడానికి మెయిన్ కారణం ఏంటి అంటే గాలి తగలడం. వెండి వస్తువులు తొందరగా నల్లబడిపోవడానికి గాలి అస్సలు తగలకూడదండి. గాలి తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా కూడా వెండి వస్తువులు నల్లగా కాకుండా ఉంటాయి. దానికి ఏం చేయాలంటే మనం ఈ విధంగా జిప్లాక్ కవర్ని కానీ ఏదన్నా ప్లాస్టిక్ కవర్స్లో మనం ఈ విధంగా స్టోర్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఇవి నల్లగా అవ్వకుండా నీట్గా ఉంటాయి.